B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక జీవీఎంసీ అధికారులు కరోనా మహమ్మారి విజృంభిస్తుంది కాబట్టి ప్రజలు వ్యాపారస్తుల ఆరోగ్యాన్ని ఉద్దేశించి వ్యాపారస్తులతో జీవీఎంసీ వారు ఆదివారం నాడు మాంసాహారం చేపలు వ్యాపారం చేయకూడదని అన్నారు. కానీ గాజువాక చేపల బజార్లో వ్యాపారస్తులు మీడియా వారితో ఇలా అన్నారు. జీవీఎంసీ అధికారులు మాకు ఉన్న పలంగా బంద్ నిర్వహిస్తే మేము తీసుకువచ్చిన సరుకు పాడైపోయి నష్టపోతామని తెలియజేశారు. గత సంవత్సరం లాక్డౌన్ వల్ల ఎంతో నష్టపోయామన్నారు. అధికారులు మా బాధను మీరు అర్థం చేసుకుని మాకు ఒక అవకాశం ఇస్తే సామాజిక దూరం పాటిస్తూ కరోనా నియమ నిబంధనలతో మేము వ్యాపారం చేసుకుంటామని చేపల వ్యాపారస్తులు మీడియాతో అన్నారు.
మేము అలా వ్యాపారాలు అందరూ లాస్ పోయామండి. లక్ష రెండు లక్షలు ఇన్వాల్వ్ ఉన్నారు, రెండు లక్షల యాభై వేలు కూడా లాస్ పోయి ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే మాకు ఏదైనా ఇప్పుడు సడన్గా వచ్చి చేపలు వేయకూడదు, షాపులు కట్టేయాలంటే ఇప్పుడు మాకు ఎలా అవుతుంది సార్? ఏదైనా రెండు రోజులు ముందు చెప్తే మేము చేపలకి వెళ్ళడం మానేస్తాం కదా సార్. అందువల్ల మాకు ఇప్పుడు ఏదైనా సరే ఒక పూట ఛాన్స్ పన్నెండు గంటల వరకు కట్టేద్దాం అంటే మాకు పది గంటల వరకు ఒక ఛాన్స్ ఇచ్చినా మేము ఏదో ఒకటి అమ్ముకుంటామండి.
ఇదో కిరాణా సామాన్లు అనుకో దించేసుకుంటారు.
ఒక ప్లీజ్ అండి సార్, మాకు మాకు ఒక రిక్వెస్ట్, ఒక పది గంటల వరకు మాకు ఛాన్స్ ఇస్తే, గంట గంటన్నర ఛాన్స్ ఇస్తే ఏదో అమ్ముకొని అమ్మని అమ్ముకోమండి. చేపలు తెచ్చుకున్న ఐస్ పెట్టేసుకొని ఐస్ పెట్టుకున్న తర్వాత మేము వెళ్ళిపోతామండి చేపలన్నీ కట్టేసి. ఇది మీ sir sir request sir, కొంచెం ప్లీజ్ ఏదైనా మాకు కొంచెం సాయం చేయండి సార్. అది చూసి మమ్మల్ని దయించి చేపలు సరుకులు తెచ్చుకున్నాం, లక్ష యాభై వేలు ఎట్టి తెచ్చుకున్నాం సార్, మేము లాస్ అయిపోకుండా ఏదైనా మాకు చిన్న సాయం చేయండి సార్. చిన్న మాకు ఛాన్స్ ఇవ్వండి. ఒక రోజుకి ఒక ఎంత ఒక సరుకు తెచ్చుకొని శానిటైజర్ ఓడి గ్లౌజులు ఓడి అన్నీ నీట్గా పరిస్థితుల్ని కరోనాకి మహమ్మారి చాలా దూరంగా ఉండి పాటిస్తామండి సార్. ప్రభుత్వం ఇది మా ఒక ఒక్క ఉపయోగం అనుకుని కొంచెం దయించి మా మీద జాలి చూపించండి సార్.
ఉందండి. ఇప్పుడు లక్ష రెండు లక్షల సరుకులు తెచ్చేసుకున్నాం శుక్రవారం నుంచి. ఇది పచ్చేపారం, ఏం చేసుకుంటాం చెప్పు? అధికారులు ముందుగుంటా చెప్తే మటుకు మానేస్తాం. అధికారుల మాటకు మేము ఎదురు చెప్పలేము కదా. ఇప్పుడు సడలంగా ఉంటా ఆపేమని అంతే, మేము ఏం చేయను? ఆ ఐస్లు వేసుకునే వరకు కూడా అవకాశాలు ఇవ్వట్లేదు.
మీ
సాయంత్రం ఐదింటి సెలవుల్లోనే వచ్చేయండి. మేము శుక్రవారం నుంచి ఆదివారం సండే కాబట్టి శుక్రవారం శనివారం శనివారం ఉదయం నుంచి ఐస్ పెట్టేసుకుంటాం చేపలు.
మరేమనుకుంటున్నారు?
అధికారులు మరి ఏం చెప్పాలనుకున్నాం, ఒక పూట అవకాశం ఇస్తే అమ్ముకుందాం అనుకున్నాము. మరి వాళ్ళు వచ్చి ఇలాగ చెప్తే మేమేం చెప్తాం? అధికారుల మాటకి ఎదురు చెప్పగలమేటి? రెండు రోజులు ముందు చెప్పాలి మాకు.
ఆదివారం వరకు
శుక్రవారం శుక్రవారం శనివారం ఆదివారం
శనివారం తెచ్చుకున్నామండి సరుకు.
అవునా?
పోయాం కరోనా వల్ల. ఇప్పుడు ఒక రెండు రోజుల ముందు మెసేజ్ ఇస్తే మటుకు ఆపేసుకుందాము. ఇప్పుడు ఒక ఐదు వేలు పదివేలు అయితే ఎక్కడి నుంచో తెచ్చుకుంటాం. ఎవరు ఇచ్చే అప్పు ఇచ్చిన వాళ్ళు కూడా లేరు. ఇప్పుడు లక్ష రెండు లక్షలు సరుకు తెచ్చుకొని నష్టపోయాం. అది పచ్చి వ్యాపారం. ఈ ఎండ తెచ్చితే ఉప్పు పారబోసుకోవడం వస్తుంది. ఏం చేసుకుంటాం అయ్యి?
రెండు గంటలు మాకు చాయిస్ ఇమ్మని అడుగు.
ఒక గంట రెండు గంటలు ఇచ్చినా సరే అమ్మేసుకుందాము. అలా కోల్పోయాము ఈ కరోనా నుంచి. ఇప్పుడు.